50వ అధ్యాయము, ఆదికాండం 50వ అధ్యాయము మొదటి వచనం నుంచి. యోసేపు
50 అధ్యాయం.
50వ అధ్యాయము మొదటి వచనం నుంచి.
యోసేపు తన తండ్రి ముఖము మీద పడి,
యోసేపు తన తండ్రి ముఖం మీద పడి, అంటే యాకోబు గారి ముఖం మీద పడి అతని గూర్చి ఏడ్చి అతనిని ముద్దు పెట్టుకొనెను.
అతని గూర్చి ఏడ్చి, అతని ముద్దు పెట్టుకొనెను. తరువాత యోసేపు సుగంధ ద్రవ్యములతో
తరువాత యోసేపు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలెనని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించెను గనుక ఆ వైద్యులు ఇజ్రాయేలును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరిచిరి.
తన తండ్రి శవమును సిద్ధపరచవలెనని తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించెను. కనుక ఆ వైద్యులు ఇశ్రాయేలీయులను సుగంధ ద్రవ్యములతో సిద్ధపరిచిరి. సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచబడు వారి కొరకు దినములు సంపూర్ణమగునట్లు
సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచబడు వారి కొరకు దినములు సంపూర్ణమైనట్లు.
అతని కొరకు 40 దినములు సంపూర్ణమాయెను.
ఎన్ని దినాలంటే అండి?
40 దినాలు
అతని కొరకు 40 దినములు సంపూర్ణమాయను.
సంపూర్ణమాయెను. అతని గూర్చి ఐగుప్తీయులు 70 దినములు అంగలార్చిరి.
అతని గూర్చి ఐగుప్తీయులు 70 దినములు అంగలార్చిరి.
అంగలార్చిరి. అతని గూర్చి అంగలార్పు దినములు గడిచింది.
చాలండి, చాలు. చాలా క్లియర్గా. మరి దీనికంటే ముందుగా అబ్రహాం గారి యొక్క భార్య అయినటువంటి సతీమణి అయినటువంటి శారమ్మ గారు సమాధి చేయబడినారు అని చెప్పి మనం చూస్తా ఉన్నాం. సమాధి చేయటము ప్రపంచంలో రకరకాల పద్ధతుల్లో, మరి కొన్ని మన దేశంలో చూసినట్లయితే అగ్నితో కాలుస్తారు, అంటే కట్టెల మీద వేసి కాలుస్తారు ఎవరైనా చనిపోతే చాలామంది. కొన్ని దేశాల్లో విచిత్రమైన పరిస్థితి ఉంటుంది. వారు నీళ్ళల్లో ఏదైనా నీరు కలిగినటువంటి ఆ ప్రాంతంలో నీళ్ళల్లో ఆ చనిపోయినటువంటి వ్యక్తి శరీరాన్ని తీసుకెళ్ళి వేసేటట్టు ఆచారం కలిగినటువంటి ప్రజలు కూడా ఉన్నారు. అయితే భూమి మీద ఎక్కువ శాతం మంది అనాగరికులు కావచ్చు, నాగరికులు కావచ్చు, అనాది కాలం నుంచి పాతి పెడతాం ఆనవాయితీగా ఉంది. ఎందుకు పాతి పెడతారు అసలుకి అంటే పునరుద్ధానం ఉన్నది అనేటటువంటి ఒక విశ్వాసం. మరణమునకు చావునకు లోనైనటువంటి ఈ శరీరము దేవుని చేత తిరిగి లేపబడుతుంది. ఎందుకంటే ఒక నియమం ఉంది. దేవుడు ఏదైతే సృష్టించారో అది అంతము చేయటానికి సృష్టించలేదు. నరుణ్ణి తన స్వరూపంలో తన పోలికలో దేవుడు చేసుకున్నాడు. ఇక దేవుడు నరుణ్ణి చేసినప్పుడు దేవుడే ఈ శరీరాన్ని ఇచ్చాడు కదా, దేవుడే ఈ శరీరాన్ని తయారు చేసి ఇచ్చాడు కదా, మరి ఏదేను తోటలో ఆదాము అవ్వ కలిగి ఉన్నటువంటి శరీరాల్ని మనం చూసినట్టయితే అవి మహిమా శరీరాలుగా మనకు కనబడుతున్నాయి. పాపము చేయకముందు మహిమా శరీరాలుగా, అంటే వెలుగు శరీరాలుగా కనపడుతున్నాయి. అది మట్టితో చేసినప్పటికీ కూడా. ఎప్పుడైతే పాపము వారు చేశారో, పాపం అంటే తినకూడని పండు తిన్నారో, అప్పుడు వెంటనే వాళ్ళకి వచ్చిందేంటి? వెంటనే దిగంబరత్వం వచ్చింది. అంటే ఏమైంది? దిగంబరత్వం వచ్చిందంటే అప్పుడు దాకా వారి శరీరాల్ని కప్పుకొని ఉన్న మహిమ తొలగిపోయింది.
మహిమతో మహిమతో.
ఇదే రెండో కొరింథీయులకి రాసిన పత్రికలో, కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో 5వ అధ్యాయంలో చెప్తాడు. ఈ గుడారం చిగిపోయింది అంటే, ఈ గుడారం అంటే ఈ శరీరం, ఇప్పుడు మనం చూస్తున్న ఈ శరీరం చిగిపోయింది. అయితే పాడు కానటువంటి మనుషుని చేత తయారు చేయబడినటువంటి, దేవుని చేత తయారు చేయబడుతున్నటువంటి వేరొక గుడారమును మనము ధరించుకుంటాము అంటాడు. అంటే ఇంకో గుడారం తయారు చేయబడుతుంది. ఎవరి కొరకు తయారు చేయబడుతుంది చెప్పండి? మీరు బట్టల షాప్కి వెళ్ళారనుకోండి, మీకు ఇష్టం వచ్చినటువంటి ఒక చీరనో బట్టలు ఏదో ఒకటి చూసుకొని కొనుక్కుందాం అనుకున్నారు, నచ్చింది, ఆ బట్టలు తీసుకున్నారు. మీకు నచ్చినటువంటి దుస్తులు తీసుకుని బయటకు వచ్చేస్తారా? మీకు నచ్చినటువంటి చీర నచ్చింది అనుకోండి, అది తీసుకొని బయటకు వచ్చేస్తారా? బయటకు వస్తుంటే ఏం జరిగిద్ది?
డబ్బులు
షాప్ ఓనర్ పట్టుకుంటాడు. బట్టలు చూశారు, మంచి బట్టలు తీసుకున్నారు, వచ్చేయచ్చా మనం? మరి ఏం చేయాలి?
డబ్బులు కట్టాలి. డబ్బులు కట్టాలి.
డబ్బులు చెల్లించాలి, క్రయము చెల్లించాలి. అలానే ప్రియులారా, ఈ శరీరము అనగా ఈ గుడారం పోయి దీని మీద మహిమా గుడారమును, మహిమా శరీరమును ధరించుకోవటానికి ఒక క్రయం చెల్లించబడాలి. అందరికీ మహిమా శరీరాలు సిద్ధపరచబట్టంలా. ఎవరైతే క్రయాన్ని చెల్లించారో వారికే పరలోకమందున్న దేవుని చేత మహిమా శరీరాలు సిద్ధపరచబడుతున్నాయి. ఆ క్రయం ఏంటి? ఆ క్రయం ఏంటి?
యేసు రక్తం,
యేసయ్య రక్తం.
యేసయ్య రక్తము, శరీరం, అంతే, ఏం లేదండి.
రక్తం.
శరీరానికి శరీరమే క్రయం. మనిషి పోగొట్టుకుంది ఏంటి? మనిషి పోగొట్టుకుంది ఏంటి? శరీరాన్ని. ఆదాం పాపం చేయడాన్ని బట్టి 938 సంవత్సరాలు బ్రతికి చనిపోయాడు.
శరీరం పోగొట్టుకున్నాడు, బానిస
మహింపోయింది, శరీరం నుంచి మహింపోయింది. కాబట్టి శరీరం ఏమైంది? మృతమైంది, మరణానికి గురైంది. అప్పుడు చనిపోయిన తర్వాత ఈ శరీరం ఏమవుతుంది? నెమ్మదిగా పాడైపోతుంది.
పాడైపోతుంది.
ఆదామును ఒక్కడే చూద్దామండి, మనకు అర్థమైంది. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ ఆదాము నుంచే వచ్చారు.
మనందరం ఎక్కడి నుంచి వచ్చాం? ఆదాము గారి నుంచి వచ్చాం. కాబట్టి ఆదాము పోగొట్టుకున్నటువంటి శరీరాన్ని, అనగా మహిమా శరీరాన్ని తిరిగి ఆదాముకి ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క పరిశుద్ధమైన శరీరాన్ని బలిగా అర్పించారు. అర్థమైందా? మనం పోగొట్టుకున్న మహిమా శరీరాన్ని. ఇప్పుడు ఎవరైనా చనిపోతే పాతి పెట్టబడతారు, 3 నెలలు అవుతాయి, 6 నెలల తర్వాత ఎముకలు తప్ప నుంచి మరి ఇంకేం ఉండవు, ఆ శరీరం అంతా కుళ్ళిపోయింది. అయితే ఇక్కడ ఏం రాస్తున్నాడు? మీ శరీరం చీకిపోయిద్ది, పాడైపోయిద్ది, అయితే దానిపైన ధరించుకొనుటకు పరలోకమందు దేవుని చేత ఒక మహిమా శరీరము, ఒక గుడారము తయారు చేయబడుతుంది అంటున్నాడు. ఎవరికి తయారు చేయబడుతుంది అంటే ఇది క్రయము చెల్లించిన వారికి. ఏమిటి ఆ క్రయం అంటే యేసు క్రీస్తు ప్రభువు యొక్క రక్తం చేత కొనబడిన వారు. ఇప్పుడు మనం చెల్లించే క్రయం ఏంటి? యేసయ్య రక్తమే. కనుక ఇక్కడ యాకోబు గారి విషయం చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన్ని ఎన్ని దినాలు సిద్ధపరిచారంటే ఆయన చనిపోయినటువంటి ఆయన శరీరాన్ని 40 దినాలు మమ్మీఫికేషన్ చేశారు. అంటే పిరమిడ్లో ఈజిప్ట్ రాజుల్ని మమ్మీల్ని చేశారు కదా, అలానే యాకోబు గారిని కూడా మమ్మీఫికేషన్ చేసినట్టుగా మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. మమ్మీలు తయారు. కనుక యాకోబు గారి సమాధి ఇజ్రాయెల్ దేశంలో ఉంది. ఇంత మాత్రమే కాదు, అనగా అబ్రహాం గారు, శారా, యాకోబు, యోసేపు కాదు, అంత మాత్రమే కాదంట. మనం ఈరోజు కూడా మరి ఇజ్రాయేలు దేశానికి వెళ్తే అక్కడ ఆదాము గారి సమాధి కూడా ఉంది. ఆదాము సమాధి చూసారమ్మా? ఆదాము గారి సమాధి దగ్గరికి తీసుకెళ్లారా మిమ్మల్ని? ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు వెళ్ళలేదా?
దావీదు గారి సమాధి,
ఆదాము గారి సమాధి కూడా అక్కడే ఉంది.
దావీదు గారి సమాధి చూశాను.
దావీదు గారు చాలా తర్వాత కదా. ఆదాము, అబ్రహాము, యాకోబు, యోసేపు చాలా కాలం తర్వాత వచ్చినాడు.
ఆహా, దావీదు గారిది
దావీదు గారి సమాధి ఉంది. అవును, దావీదు, అవును, ఆదాము గారి సమాధి ఉంది.
కోర్టుల్లో ఉంది అది. ఆ సమాధి.
అసలు ఆదాము గారిని సమాధి ఎందుకు చేశారు గమనించండి. అంటే ఆనాడే భక్తులైన వారికి దేవుడు ఒక జ్ఞానాన్ని ఇచ్చారు, ఒక ప్రవచనాన్ని, ఒక స్పృహనిచ్చారు. ఏమిటయ్యా అంటే, మట్టికి మన్నైపోయిన నీ శరీరము తిరిగి బ్రతికించబడుతుంది గనక ఈ శరీరాన్ని పాతిపెట్టు. అది దేనికి సాదృశ్యంగా ఉంది? పునరుద్ధానానికి సాదృశ్యంగా ఉంది.
కొంతమంది అనొచ్చు, మరి కొంతమంది విశ్వాసులు అయిన తర్వాత కూడా, పరిశుద్ధులైన తర్వాత కూడా వారి శరీరాలు భద్రపరచబడకుండా కొన్నిసార్లు కాల్చబడతాయి. కొన్నిసార్లు మరి ఆ దినాల్లో రోము సామ్రాజ్యము వాళ్ళు సింహాలకి వాళ్ళకి వేసేసారు, సింహాలు తినేసి. దేవుడు తన యొక్క అద్వితీయ శక్తిని బట్టి ప్రకటన గ్రంథం ఆఖరిలో మనం చూడొచ్చు, పాతాళము తనలో ఉన్న వారిని అప్పగించింది, అగ్ని తనలో ఉన్న వారిని అప్పగించింది, సముద్రము తనలో ఉన్న వారిని అప్పగించింది.
మరణం
ఓకే, అంటే దేవుని యొక్క అద్భుతమైన శక్తిని బట్టి అందరినీ కూడా సమకూర్చడం జరుగుతూ ఉంది. కనుక ఇక్కడి నుంచి వచ్చింది ఈ సుగంధ ద్రవ్యాలను రాయటం అన్నది. అంటే దేవుని యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కని యొక్క శరీరము నశించిపోదు, తప్పక వారు పునరుద్ధానంలో లేస్తారు. కృషించిపోయిన ఈ శరీరమును కాదు కానీ, అంటే మనం చూస్తున్నాం కదా, యవనము తర్వాత యవనం నుంచి మిడిల్ ఏజ్లోకి వస్తాం, మిడిల్ ఏజ్ నుంచి మళ్ళా వృద్ధాప్యంలోకి వస్తాం, వృద్ధాప్యంలో ఇంకా అట్లా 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 కృషించిపోయేటటువంటి స్వభావం కలిగిన ఈ శరీరం కాదు కానీ నశించిపోని మరి ఎటువంటి మార్పు లేనటువంటి మహిమ కలిగినటువంటి శరీరాన్ని ప్రభుయేసు వారు మనకి ఇస్తా ఉన్నారు. దీనికి మళ్ళా యోహాను సువార్తలోకి మనం వచ్చేసేద్దాం. యేసుక్రీస్తు ప్రభు వారు ఇట్టి కార్యము చేయగలరు, ఇలాంటి కార్యం చేస్తారు. ఈ సంఘటన జరుగుతుంది కదా, అది ఎవరింట్లో జరిగింది? అది ఎవరింట్లో జరిగింది? లాజరు ఇంట్లో జరిగింది. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ అత్తరుతో ఆయన పాదములు కడగబట్టం, ఆయన మీద ఈ అత్తరు పోయటం, అత్తరు జటామాంసి అత్తరుని పోయటం, ఇదంతా ఎక్కడ జరిగిందండి? లాజరు ఇంట్లో జరిగింది. అప్పుడే మనం 11వ అధ్యాయంలో చూస్తే ఏం జరిగింది? లాజరు చనిపోయి 4 దినాలు సమాధి చేయబడ్డాడు. హల్లెలూయా. ఏమైంది?
4 రోజులు
లాజరు చనిపోయి దాని ముందే జరిగిన సంఘటన, 4 దినాలు సమాధిలో ఉంచబడితే యేసు ప్రభు వారు సమాధి దగ్గరికి వెళ్ళి ఒక మాట పలికారు, జీవము నేనే, పునరుద్ధానము నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు ప్రతివాడు ఎన్నడూ చనిపోడు,
మరణం నశింపక
చనిపోయినను
చనిపోయినా కానీ తిరిగి బ్రతుకును, చనిపోయినా తిరిగి బ్రతుకుతాడు, నా యందు విశ్వాసం ఉంచితే ఎన్నటికైనా నశింపక నిత్య జీవం పొందినట్లు
నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన నశింపక నిత్య జీవం ఆయన కుమారుడు అనుగ్రహించాడు.
నా యందు విశ్వాసం ఉంచితే చాలంట. ఈ మాట చెప్పి లాజరు బయటికి రా అన్నాడు. లాజరు బయటికి రా అంటే ఇదంతా కూడా ఎందుకు సూచనగా ఈ సంఘటన, లాజరు సంఘటన ఇప్పుడే ఎందుకు జరగాలి అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానానికి ముందు సాదృశ్యంగా ఈ మాటలు జరుగుతూ ఉన్నాయి. మనం చూసినట్టయితే కనుక లాజర్ గారు సమాధి దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు వారు అంటున్నారు, లాజరు బయటికి రా.
నాన్న కదా.
ఏదో బ్రతికున్న వాడితో మాట్లాడినట్టుగా మాట్లాడు. ఇంట్లో ఉన్న వాళ్ళని పిలుస్తారు కదా, లాజరు అయ్యా బయటికి రా అయ్యా, ఒకసారి మీతో మాట్లాడాలన్నట్టుగా ఇంట్లో ఉన్న వారితో పిలుస్తారు. అలా పిలుస్తున్నారు. పిలుస్తుంటే వారు అలానే లేచి వచ్చాడు.
కూర్చుని
లాజరు 4 దినాలు సమాధిలో ఉంచబడినటువంటి లాజరు లేచి బయటికి నడిచి, ఈ సంఘటన ఏదైతే రాయబడిందో ఇదే మరలా అంత్య దినాన జరగబోతుంది. అంత్య దినాన ఏం జరగబోతుందయ్యా అంటే, ప్రభువారు మరలా రాబోతున్నారు.
అమ్మ పిల్లలు
మధ్యాకాశానికి ఆయన వచ్చిన తర్వాత మధ్యాకాశానికి వచ్చి ఆయన తన ప్రియులైనటువంటి వారిని, పరిశుద్ధులైనటువంటి వారిని
కొంచెం కొంచెం బయటకు
యేసుక్రీస్తు ప్రభు వారు మధ్యాకాశానికి వచ్చి భూమి మీదకి రావటంలో ఆయన మధ్యాకాశానికి వస్తున్నారు. మధ్యాకాశానికి వచ్చి ఆయన తన యందు విశ్వాసం ఉంచి మరణించి సమాధి చేయబడిన వారిని తిరిగి లేపబోతున్నారు. హల్లెలూయా. ఒక బూర శబ్దము వినబడబోతుందంట. ఒక బూర శబ్దం వినబడబోతుంది. ఆ బూర శబ్దము ఏమిటయ్యా అంటే, లాజరు బయటికి రాని యేసు ప్రభు వారు అన్నారే, అలాంటి ఒక పిలుపు, లాజరు బయటికి రా అని ప్రభు అన్నటువంటి పిలుపుని అక్కడ రెండో రాకడలో కూడా ఇదే జరుగుతుంది. విశ్వాసం ఉంచి, యేసునందు విశ్వాసం ఉంచి మరణించి సమాధి చేయబడిన ప్రతి ఒక్కరు కూడా ఆయన స్వరము విని ఏం చెప్తున్నారు? రూపాంతరం పొందబోతున్నారు. మహిమా శరీరాలను ధరించుకోబోతున్నారు.
ఇటునమ్మా, ఇటు.
మహిమా శరీరాలను ధరించుకోబోతున్నారు. సో ధరించుకొని ప్రభు యొక్క సన్నిధికి వెళ్ళబోతారు. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు లాజరు సమాధి ఉంటే లాజరు సమాధి లోపలికి వెళ్ళట్లే యేసు ప్రభు వారు. గమనించండి, భూమి మరణమునకు శాపమునకు గురైంది. ఓకే, ఇప్పుడు ఆయన మహిమా స్వరూపిగా వస్తున్నటువంటి దినాన మధ్యాకాశంలోనే ఆగుతున్నారు, భూమి మీద పెట్టట్ల కాలు. కాబట్టి ఈ లాజరు వృత్తాంతం ఏదైతే ఉందో ఆ వృత్తాంతము ఖచ్చితంగా మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంట, యేసు ప్రభు వారు ఒక దినాన సంఘాన్ని ఎలాగా తన సన్నిధానానికి తీసుకొని వెళ్ళబోతున్నారో దానికి సాదృశ్యంగా ఉంది. ఆ లాజరు చనిపోయినప్పుడు ఏదైతే మరి ఈ మరియా, మార్తా మరియా ఇంట్లో ఏదైతే ఈ సంఘటన జరిగిందో ఆ సంఘటనకి ఇది చాలా మంచి సాదృశ్యం. లాజరు సంఘానికి గుర్తుగా ఉన్నాడు. లాజరు సంఘానికి గుర్తుగా ఉన్నాడు. సో ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరు కూడా ఆయన రమ్మని పిలిచినప్పుడు ఆయన సన్నిధిలోనికి తీసుకుని వెళ్ళబోతున్నారు. ఇది దీని తర్వాత ప్రియులారా ఒక సంఘటన జరిగింది. అది కూడా మనం వినేసేసి మనం ఇందాక చదువుకున్న వాక్య భాగంలో ఏం జరుగుతుందంటే, ఈ తిరిగి బ్రతికినటువంటి లాజరు ఇంట్లో ఒక విందు జరుగుతుంది. ఏం జరుగుతుంది? ఒక విందు జరుగుతుంది. దానికి లాజరు కుటుంబంతో పాటు యేసు ప్రభు వారు అక్కడ ఉన్నారు. అనేక మంది యూదులు ఇది చూడటానికి అక్కడ వస్తా ఉన్నారు. సో ఇది ఏ విందు అంటే, మధ్యాకాశంలో 7 సంవత్సరాలు సంఘమునకు విందు జరగబోతా ఉంది. దానికి గుర్తుగా ఉంది. కరెక్ట్గా మీరు గమనించండి, 7 దినాల ముందర జరిగింది. 7 సంవత్సరాలు మధ్యాకాశంలో ఎత్తబడినటువంటి సంఘమునకు విందు జరుగుతుంది. అదే సమయంలో భూమి మీద 7 సంవత్సరాలు భూమి మీద ఉన్న వారికి ఘోర శ్రమలు కలగబోతా ఉన్నాయి, ఘోరమైనటువంటి శ్రమలు కలగబోతా ఉన్నాయి. కాబట్టి ఈ విందులో అందరికీ ఆశ్చర్యం ఎవరో తెలిసిన, తిరిగి లేపబడిన లాజరు. తిరిగి లేపబడినటువంటి లాజరు చాలా ఆశ్చర్యంగా అందరూ వచ్చి చూసి, ఓహో ఇది ఎలా సాధ్యమైన? అవును ప్రియులారా, ఒక దినాన ఏమైందంటే రెప్పపాటులో ఆ సంఘము ఎత్తబడేటటువంటి సమయం వచ్చినప్పుడు ప్రపంచమంతట్లో కూడా కొన్ని లక్షల మంది లేదా కొన్ని కోట్ల మంది మిస్సింగ్ కేసులు అవుతాయి, మిస్ అయిపోతారు. అంటే రెప్పపాటున ఉన్న పాటున మధ్యాకాశానికి వారు ఎత్తబడతారు. ప్రభువారి బోర శబ్దం విని మధ్యాకాశానికి వారు ఎత్తబడతారు. అప్పుడు భూమి మీద గొప్ప అలజడి ప్రారంభమైంది. ఏమిటయ్యా అంటే ప్రభు రాకడ ధ్వని, రాకడ సంఘటన, ఆ సంఘాన్ని ఎత్తినటువంటి సంఘటన అందరికీ కూడా తెలిసిపోయింది. అందరికి కూడా తెలిసిపోయి ఇక్కడ విడువబడినటువంటి వారిలో ఎలాంటి పరిస్థితి ఉంటుందో తెలిసిన, ఇంక వారు విడవబడినారు కనుక మరి పశ్చాత్తాపం చెంది, అయ్యో నేను పోగొట్టుకున్నానని అనుకునేవాళ్ళు రోధిస్తూ ఉంటారు. నేను పోగొట్టుకున్నాను, నేను సరిగ్గా సిద్ధపడినట్టయితే బాగుండేది, నేను మంచిగా ప్రార్థనా జీవితం కలిగినట్టయితే బాగుండేది, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నట్టయితే బాగుండేది అని చాలా మంది ఏడ్చేవాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఇంకా కొద్దిమంది అయితే ఎలా ఉంటారంట, చాలా క్రూరులైపోతారంట.
దేవునికి వ్యతిరేకులైపోతారంట. అటువంటి సమయంలోనే ప్రియులారా, ఈ భూమి మీద అంత్యక్రీస్తు పరిపాలన, అనగా క్రీస్తు విరోధి అయిన సాతాను యొక్క పరిపాలన ఈ భూమి మీద ఆ సమయంలో కొనసాగిద్ది. క్రీస్తు విరోధి పరిపాలన సమయంలో మనుషులందరూ ఎంతో క్రూరంగాను దేవునికి వ్యతిరేకులుగాను మారిపోతారు. దేవుణ్ణి ప్రేమించినటువంటి వారు దేవునికి వ్యతిరేకంగా వారి మనస్తత్వం మారిపోయింది. ఈ సంఘటనకి చాలా చక్కటి సాదృశ్యం ఏంటంటే, ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో ఇద్దరు ప్రవక్తల్ని దేవుడు పంపిస్తాడంట. సంఘం ఎత్తబడిన తర్వాత విడవబడిన వారి కోసము మారు మనస్సు పొందండి, మీ దుష్టత్వమును వదిలిపెట్టండి అని ఇద్దరు పాత నిబంధనకు సంబంధించిన మరణము చూడనటువంటి ప్రవక్తలను భూమి మీదకి ప్రభు వారు పంపిస్తారు. పంపించినప్పుడు వారు అనేక అద్భుతాలు చేస్తారంట, అనేక సూచక్రియలు చేస్తారు. దేవుని మాటకి లోబడిన వారికి వారు శిక్ష కూడా వేస్తారని ఉంది. అటువంటి వారిని చూసి, ఈ అద్భుతాలు, ఈ ఆశ్చర్యకార్యాలు చూసి, ఆల్రెడీ సంఘం ఎత్తబట్టం చూశారు. ఇక్కడ ఇద్దరు ప్రవక్తలు వచ్చేసి భూమి మీద ఘోరమైన భయంకరమైన అద్భుతాలు కూడా చేస్తున్నారు. అయినప్పటికీ మనుషులు మారు మనస్సు లేని వారై ఆ ఇద్దరిని చంపటానికి ప్రయత్నం చేస్తారు. ఆ ఇద్దరిని, ఆ క్రీస్తు విరోధి ఎవరైతే ఉన్నారో ఆ సాతానుడు తన యొక్క అధికారంతో వారిద్దరిని చంపినప్పుడు భూజనులందరూ విందు చేసుకుని పండగ చేసుకుంటారని రాయబడింది. ప్రియులారా, అంటే సంఘం ఒక్కసారి ఎత్తబడిన తర్వాత ఈ భూమి మీద మనుషుల యొక్క పరిస్థితి ఏమవుతుందయ్యా అంటే చాలా దుర్మార్గులు, దుష్టులు, కఠినాత్ములు అయిపోతారు. విడవబడినటువంటి వారు దేవునికి వ్యతిరేకులుగా మారిపోతారు. దేవునికి వ్యతిరేకులుగా మారిపోతారు. కనుక ఈ రోజున ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరు జ్ఞాపకం పెట్టుకుందాం. సమయము కొద్దిగా ఉంది కనుక మారు మనసు పొందుడి. నేడే రక్షణ దినము, నేడే అనుకూల సమయం అంటున్నాడు. నేడే రక్షణ దినము, నేడే అనుకూల సమయం. సమయమును పోనీయక, సమయమును వ్యర్థం చేసుకోకుండా ప్రభువు తట్టు తిరిగి మారు మనస్సు పొంది ఉంటేనే సరే సరే. క్రైస్తవులైనప్పటికీ కూడా, బాప్తిసం తీసుకున్నా కానీ, రక్షణ పొందామనుకున్నప్పటికీ కూడా తన జీవితాన్ని ప్రార్థనతోనూ దేవుని ఎడల భయభక్తులతోనూ కొనసాగించకపోతే ఒక దినాన ప్రభు మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఎత్తబడేటటువంటి వారు కొద్దిమంది ఉన్నారు. విడవబడి ఈ భూమి మీద శ్రమల పాలయ్యేటటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఈ భూమి మీద శ్రమల పాలవటం మాత్రమే కాదు, వీరందరూ ఎక్కడికి వెళ్తారండి?
ఎక్కడికి వెళ్తారు?
నరకానికి.
నరకాగ్ని గుండానికి వెళ్ళిపోతారు. చాలా భయంకరమైన పరిస్థితి ప్రియులారా. యేసు క్రీస్తు ప్రభు వారు తను శిలువ కార్యమునకు ముందుగా ఈ యొక్క సూచన, లాజరు చనిపోవటము, చనిపోయిన లాజరును తిరిగి లేపటం అనే సూచన ద్వారా యేసు ప్రభు వారు ప్రపంచమంతటికి కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. ఇదిగో మరలా ఆయన తిరిగి రాబోతున్నాడు. లాజరును లేపినట్టుగానే సంఘాన్ని కూడా తన సన్నిధానంలోనికి తిరిగి తీసుకుని వెళ్ళబోతున్నాడు. అలాగనే సంఘము, లేపబడిన సంఘము ఆయనతో కలిసి 7 సంవత్సరాల విందులో పాల్గొనబోతుంది. 7 సంవత్సరాల విందు తర్వాత భూమి మీదకి యేసు ప్రభు వారు తన పరిశుద్ధులైనటువంటి వారిని తీసుకొని యెరూషలేములోనికి వచ్చి యెరూషలేము కేంద్రంగా ఈ భూమి అంతటిని కూడా 1000 సంవత్సరాల పాటు పరిపాలన చేయబోతూ ఉన్నారు. ఈ 1000 సంవత్సరాలు పరిపూర్ణమైన తర్వాత ఈ భూమి అందున్న సమస్తం కూడా అంతరించిపోబోతా ఉంది. ఒక ఘోర భయంకరమైన యుద్ధము. ఆ యుద్ధములో సాతాను సంబంధమైన వారిని మొత్తాన్ని కూడా అగ్నిగుండంలోనికి అప్పజెప్పి ఈ భూమి అప్పుడు యుగాంతం వస్తుంది. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క మొదటి రాకడ సమాప్తమైంది. ఆయన మొదటి రాకడలో వచ్చి ఏం చేయాలో అది చేసేశారు. ఆయన మరణించారు, తిరిగి లేచారు. పాపాల నిమిత్తము ప్రాయశ్చిత్తం చేసేశారు. ఇప్పుడు రెండవ రాకడ మళ్ళా ఆయన తిరిగి రాబోతున్నారు కనుక దాని కొరకు సిద్ధపడి ఉండుండి అని తీర్పు కొరకు తీర్పు ఉంది. రెండో రాకడలో ఏముంది? మొదటి రాకడలో పాప క్షమాపణ ఉంది, కానీ ఇంకా ఇప్పుడు ఆయన వచ్చినప్పుడు పాప క్షమాపణ లేదు, కనికరం లేదు, ఇంకా కృప ఇవ్వబడటం లేదు. కానీ తీర్పు కొరకు ఎదురు చూచుచూ ఉండుటయే అని బైబిల్ చెప్తుంది. కాబట్టి సిద్ధపడదాం. ప్రభు యొక్క ఈ సిలువను చూస్తూ ఎలాంటి మారు మనస్సు మనం కలిగి ఉండాలో అటువంటి మారు మనస్సును పొందుకోవడానికి ఇరుకు ద్వారమున ప్రవేశించ పోరాడుడి అంటున్నారు. ఒకవేళ గనక మరి సరైనటువంటి సిద్ధపాటును కలిగి లేకపోతే విడిచిపెట్టబడతాము, నరకాగ్ని గుండంలోనికి పడిపోతాం గనక దయచేసి ప్రతి ఒక్కరు కూడా మారు మనస్సు పొంది ప్రభు తట్టు తిరిగి తమ యొక్క పాత జీవితాన్ని వదిలిపెట్టి పరిశుద్ధ జీవితంలోనికి మార్చుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. అటువంటి కృప ప్రభు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసురాజా, నీ పరిశుద్ధమైన సన్నిధిలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని లాజరును ఒక దినాన అయ్యా 4 దినాలు సమాధిలో ఉన్నటువంటి లాజరును తిరిగి లేపారు. లేపినటువంటి లాజరు మీతో కలిసి విందులో పాల్గొంటున్నాడు. ఈ సంఘటన మీరు రాబోతున్నటువంటి రెండో రాకడను గురించి అయ్యా సాదృశ్యంగా ఉంది. మొదటి రాకడలో మీరు వచ్చి శిలువ కార్యం నెరవేర్చారు, తిరిగి లేచారు. పునరుద్ధానమును గురించి కూడా అయ్యా మీరు నా ప్రభు మాకు వాగ్దానం చేస్తున్నారు కనుక స్తోత్ర. కనుక సమయం పోనీయక అయ్యా మరి మా పూర్వం ఉన్నటువంటి భక్తుల వలె మేము కూడా మంచి ప్రవర్తన కలిగి శ్రేష్టమైనటువంటి లక్షణాలు కలిగి మీ రాకడ కొరకు మమ్మల్ని మేము సిద్ధపరచుకోవడానికి కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. మరియా ఎలాగో తన జీవితంలో విలువైనటువంటి అత్తరును తీసుకుని వచ్చి అయా మిమ్మల్ని పాదాలు కడిగిందో, అచ్చ జటామాంసి అత్తరుతో అయా మిమ్మల్ని నా ప్రభువా మరి అలంకరించిందో, మేము కూడా మా జీవితంలో విలువైనటువంటి ఆరాధన చేయటానికి సహాయం చేశాం. మిక్కిలి విలువైనటువంటి దాన్ని మీకు సమర్పిస్తూ నాయన మిమ్మల్ని ఘనపరచడానికి మాకు సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ పాదం దగ్గర మరియా నేర్చుకున్నది గనక, వాక్యం విన్నది గనక, వాక్యం విని దానికి లోబడింది గనక ఇదిగో నా ప్రభువా మిమ్మల్ని ఆరాధించటం నేర్చుకుంది, మిమ్మల్ని ప్రేమించటం నేర్చుకుంది. మాకు కూడా అటువంటి కృపను, వినగలిగిన చెవులను, ప్రేమించే హృదయమును మాకు అనుగ్రహించమని, మిమ్మల్ని ఆరాధన చేయటము మాకు నేర్పించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, ఇదిగో ఆ కుటుంబంనైనా విశ్వాస గృహముగా ఉంది. ప్రభువా, మరియా, మార్తా, లాజర్ అనేటటువంటి సహోదరులు, సహోదరుడు, ఆ గృహము అయా విశ్వాస గృహముగా ఉంది. మేమును మా కుటుంబాలు కూడా విశ్వాస గృహాలుగా అయా ఉండటానికి సహాయం దయచేయమని, అయా మీ యొక్క తండ్రి నా ప్రభువా ఆధిపత్యంలో అధికారం క్రింద మేము బ్రతకడానికి మా అందరికీ కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. చేరువచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి కుటుంబంలో మీ ఆత్మకార్యము జరిగించండి. రక్షణ లేని వారికి రక్షణ, విమోచన లేని వారికి విమోచన దయచేయండి. అస్వస్థలో ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు ఉన్నటువంటి దర్శించండి. కుటుంబాల్లో సమస్యలతో ఉన్నటువంటి వారిని దర్శించండి. కుటుంబ సమస్యల నుంచి విడుదల దయచేయమని అడుగుతున్నాం. అయ్యా, ఇంకనున్నైనా ఉద్యోగాలు కావాల్సిన బిడ్డలకు ఉద్యోగాలు, వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు జరిగించండి. అదేవిధంగా నాయన పిల్లల కోసం ఎదురు చూస్తున్న వారి యొక్క గర్భాలను తెరవజేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇంకను నాయన ఎవరైతే సమస్యలో ఉన్నారో మీ తట్టు తిరిగి ప్రభువా మాకు సహాయం దయచేయమని అడిగిన ప్రతి వారికి మీ కృప చేత సహాయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మీరు ఆఖరి దినాల్లో ఉన్నాం ప్రభువా, అంత్య దినాల్లో ఉన్నాము. ఎటు చూసినా కానీ విపత్తుల గురించి, యుద్ధాల గురించి, మారణకాండ గురించి, భయంకరమైన పరిస్థితుల గురించి వింటున్న పరిస్థితి ఉన్నది. ఇటువంటి దినాల్లో బహుజాగరూకులమై మమ్మల్ని మేము మార్చుకోవటానికి, తీర్పులోనికి నరకాగ్నిగుండంలోనికి వెళ్లకుండా తప్పించుకోవటానికి ప్రతి ఒక్కరికి జ్ఞానమును అనుగ్రహించమని, భయభక్తులను అనుగ్రహించమని, ప్రవర్తనను మార్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభువా, ఎందరైతే నీ యందు విశ్వాసం ఉంచుతున్నారో వారందరి జీవితాల్లో గొప్ప కృపను, దీవెనను, ఆశీర్వాదమును కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ శిలువ ధ్యాన దినాల్లో నీ యొక్క శిలువ దగ్గరికి వచ్చినప్పుడు మీ లక్షణాలను మాకు అనుగ్రహించండి. శిలువలో మేము నేర్చుకోవాల్సిన అనేక అంశాలను కూడా నేర్చుకోవడానికి సహాయం చేయండి. ముఖ్యంగా ఈరోజు పునరుద్ధానము తప్పక ఉన్నది గనుక చింతపడాల్సింది లేదు, బాధపడాల్సింది లేదు. మరణమునకు గురైన మా శరీరాలు తిరిగి మహిమా శరీరాలుగా లేపబడతాయి గనక మీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తూ అటువంటి నడక, నడత, ప్రవర్తన మాకు దయచేయమని ప్రార్థన చేసుకుంటూ త్వరగా రానే ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోక ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూమి యందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు దయచేయండి. మా అపరాధం చేసిన క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించండి. శోధన తేక దుష్టుని తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్న తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇక్కడ చేరిన వారికి, సకల పరిశుద్ధులకి సదాకాలము తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.